1908వ సంవత్సరం వేసవి కాలంలో ఒక రోజున ఈ క్రింది సంఘటన జరిగింది. మా నాన్నగారు జ్యోతీంద్ర తర్ఖడ్ మెట్రో సినిమా దగ్గరున్న ఇరానీ రెస్టారెంట్లో భోజనం చేసి తను చదివే సెయింట్ జేవియర్ స్కూలుకు తిరిగి వెళుతున్నారు. ప్రతిరోజు స్కూలు విరామ సమయంలో ఇరానీ రెస్టారెంట్కి వెళ్ళి మధ్యాహ్న భోజనం చేసి రావడం ఆయనకు అలవాటు. ఆ రోజు ఆయన రోడ్డు దాటుతున్నప్పుడు తెల్లని దుస్తులు ధరించి ఉన్న ఒక ఫకీరు ఆయనను పిలిచి దక్షిణ అడిగాడు. మా నాన్నగారు అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ తన జేబులో నుంచి ఒక పైసా నాణ్యం తీసి ఆ ఫకీరుకిచ్చి స్కూలుకు సాగిపోతున్నారు. కానీ ఆ ఫకీరు ఆయనను ఆపి, అది 1894వ సంవత్సరంలో ముద్రించిన ఒక పైసా నాణ్యం అని మా నాన్నగారితో అన్నాడు. ఆ రోజుల్లో ప్రజలు ఒక పైసాను విరాళంగా ఇస్తూ ఉండేవారు. ఒక విద్యార్థి ఒక పైసా దానం చేయడం అంటే ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం క్రింద లెక్క. మా నాన్నగారు ఆ ఫకీరుతో ప్రతిరోజు మధ్యాహ్న భోజనం నిమిత్తం తనకు 4 అణాలు ఇస్తారని, అందుచేత తాను ఒక పైసా దానం చేయగలనని, అంతేకాకుండా ఒక పైసా నాణ్యం ఇంకా చలామణిలోనే ఉంది కాబట్టి ఫకీరు దాని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పారు. దానికి ఆ ఫకీరు నవ్వుతూ, అల్లా భలా కరేగా, అల్లా భలా కరేగా అని వెళ్ళిపోయాడు. ఆ తరువాత మా నాన్నగారు స్కూలుకు వెళ్ళిపోయారు. తరువాత ఆ విషయం గురించి ఆయన పూర్తిగా మర్చిపోయారు. మా నాన్నగారికి ఇద్దరు అన్నయ్యలు, సత్యేంద్ర మరియు రవీంద్ర. వీరిద్దరూ వైద్య కళాశాలలో చదువుతూ ఉండేవారు. తరువాత మా పెదనాన్న గారైన Satyendra GGMC graduate of Grant Medical College, ఇదే తర్వాత ఎంబీబీఎస్గా రూపాంతరం చెందింది.
డిగ్రీ సాధించారు. ఈయన మాతుంగాలోని కొంకణ్ నగర్లో ఉండేవారు. ఇప్పుడు ఆయన జీవించి లేరు. ఆయన కొడుకు కూతురు మాత్రం అక్కడ నివసిస్తున్నారు. మా నాన్నగారి సోదరుడు ఒక డాక్టర్, ఆయన బాబాయి ఒక డాక్టర్, ఆయన తాతగారు ఒక ప్రముఖ మెడికల్ ప్రాక్టీషనరే కాకుండా అప్పటి ముంబై వైస్రాయికి కుటుంబ వైద్యుడు కూడా. క్లుప్తంగా చెప్పాలంటే మా నాన్నగారిది వైద్యుల కుటుంబం. కుటుంబంలో ఇంతమంది వైద్యులు ఉన్నా మా నానమ్మ మైగ్రేన్ వల్ల తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉండేది. అన్ని రకాల మందులు వాడారు, కానీ ఆమె వ్యాధి నివారణ కాలేదు. మా నానమ్మని బాంద్రా మసీదు దగ్గరున్న పీర్ మౌలానా బాబా వద్దకు వెళ్ళమని వాళ్ళింట్లో పనిచేస్తున్న పని మనిషి సలహా ఇచ్చింది. ఆయన ఇచ్చే ఆయుర్వేద మందులతో దీర్ఘకాలం నయమవ్వని జబ్బులు కూడా తగ్గుతాయని చెప్పింది. ఆ రోజుల్లో ఒక హిందూ స్త్రీ మసీదుకు వెళ్ళి ఒక ముస్లిం బాబాను కలుసుకోవడం అంటే చాలా కష్టమైన విషయం. కానీ మా నానమ్మ గారు తనను అక్కడకు తీసుకువెళ్ళమని తన కుమారుడితో చెప్పింది. స్వభావ సిద్ధంగా ధైర్యవంతుడైన మా నాన్నగారు, అంటే జ్యోతీంద్ర తర్ఖడ్, మా నానమ్మ గారి సలహా మేరకు ఆమె కోసం ఒక బురకా ఏర్పాటు చేసి ఆమెను కారులో పీర్ మౌలానా బాబా దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. ఎవరైనా ఎంతకీ నయం కాని వ్యాధితో బాధపడుతున్నప్పుడు మత కట్టుబాట్లను ఛేదించడం అసమంజసం కాదు కదా. కానీ మౌలానా బాబాని కలుసుకున్న తరువాత ఆమె తలనొప్పి తగ్గడానికి బదులు ఎక్కువైంది. మా నానమ్మతో పీర్ మౌలానా బాబా ఆ వ్యాధిని నయం చేయడానికి తన వద్ద మందు లేదని చెప్పి, షిరిడీలో సాయిబాబా అని నా సోదరుడు ఉన్నారు, మీరు ఆయన వద్దకు వెళ్ళండి, ఆయన మీ వ్యాధిని నయం చేసి మీ బాధలన్నింటినీ పోగొడతారు అని చెప్పడంతో వారిద్దరూ వారిద్దరంటే జ్యోతీంద్ర తర్ఖడ్ మరియు వాళ్ళ అమ్మగారైనటువంటి సీతాదేవి తర్ఖడ్ అయోమయంలో పడ్డారు. కారణం మొదటిది, మా తాతగారు ప్రార్థనా సమాజవాది కావడం వల్ల బాబాలను కలుసుకోవడానికి అనుమతి ఇవ్వరని వారికి తెలుసు. ఇక రెండవది, షిరిడి ఎక్కడుందో అక్కడికి ఎలా వెళ్ళాలో అన్నది ఇంకా పెద్ద ప్రశ్న. అయినప్పటికీ మా నాన్నగారు వెనుకాడలేదు. శ్రీ సాయిబాబాను కలుసుకోవాలని వారి భవితవ్యం ముందే వ్రాసి ఉండడం వల్ల షిరిడి వెళ్లకుండా వారిని ఎవ్వరూ ఆపలేకపోయారని నేను నమ్ముతున్నాను. మెట్రో సినిమా దగ్గరున్న ఇరానీ రెస్టారెంట్ యజమాని నుంచి మా నాన్నగారు బాబా గురించిన సమాచారాన్ని సేకరించారు. షిరిడీ గ్రామం అహ్మద్నగర్ జిల్లాలో ఉందని, అక్కడికి వెళ్ళాలంటే రైలులో మన్మాడు మీదుగా కోపరగాం వెళ్ళాలని ఆయన తెలుసుకున్నారు. కోపరగాం నుంచి 9 కిలోమీటర్ దూరంలో ఉన్న షిరిడీకి గుర్రపు బండిలో వెళ్ళాలి. అంటే ముంబై నుండి షిరిడీకి వెళ్ళి రావాలంటే కనీసం 3 రోజులు పడుతుంది. ఏమైనప్పటికీ మా నాన్నగారు మా తాతగారి అనుమతి సంపాదించి షిరిడీ ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఒక శుక్రవారం సాయంత్రం తల్లి కొడుకులిద్దరూ బయలుదేరి శనివారం ఉదయానికి షిరిడీ చేరుకున్నారు. వారు వివరాలన్నీ సేకరించి స్నానాధికాలు ముగించుకొని శ్రీ సాయిబాబాను కలుసుకోవడానికి మసీదుకు చేరుకొని అక్కడ దుని ముందు కూర్చుని ఉన్న సాయిబాబాను చూశారు. మా నానమ్మ వంగి బాబా పాదాలను తాకి నమస్కరించుకున్నారు. వారిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఇలా ఉంది. బాబా మా నానమ్మ గారితో, అమ్మా, బాంద్రా నుంచి నా సోదరుడు పంపగా నువ్వు నా వద్దకు వచ్చావు. దయచేసి కూర్చో, దయచేసి కూర్చో అమ్మా. నువ్వు తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నావు కదూ అని అన్నారు. తరువాత సాయిబాబా తన 5 వేళ్లను ఊదీతో నిండి ఉన్న ప్లేట్లో ముంచి ఆ చేతితో మా నానమ్మ గారి నుదుటి మీద మెల్లగా తట్టారు. వెంటనే ఆయన ఆమె నుదుటిని తమ వరదహస్తంతో గట్టిగా నొక్కుతూ, అమ్మా, నీ తలనొప్పి పూర్తిగా నివారణమైంది. ఇప్పటి నుండి జీవితాంతం వరకు ఎటువంటి నొప్పి నీ దరిచేరదు అన్నారు. శ్రీ సాయి చర్యకు మా నాన్నమ్మగారు ఆశ్చర్యచకితులయ్యారు. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినా సాయిబాబాకు వారి రాక గురించి, ఆమె తలనొప్పి గురించి ఎలా తెలిసింది? బాబా తమ రెండు చర్యల ద్వారా మా నానమ్మ తలనొప్పి పూర్తిగా నివారించారు. మొదటిది, బాబా తమ దివ్యమైన చూపును మా నానమ్మపై ప్రసరింప చేయడం. రెండవది, ఊది నిండిన తమ పవిత్ర హస్తంతో ఆమె నుదుటిని తాకడం. మా నానమ్మకు అంత శక్తివంతమైన మోతాదులో మందు ఎప్పుడూ ఇవ్వబడలేదు. ఆమెలో ఎటువంటి పరివర్తన సంభవించిందనే విషయం ఆమెకు మాత్రమే తెలుసు. తలనొప్పి వల్ల ఆమె వదనంలో కనపడే బాధ మటుమాయమై ఎంతో ప్రశాంతత కొట్టొచ్చినట్లు కనపడుతోంది. ఆమె తిరిగి బాబా పాదాలకు నమస్కరించి మా నాన్నగారిని కూడా బాబా పాదాలకు నమస్కరించమని చెప్పింది. జరిగినదంతా గమనిస్తున్న మా నాన్నగారు, అంటే జ్యోతీంద్ర తర్ఖడ్, ఆశ్చర్యపోయారు. అంతకుముందు ఎప్పుడూ ఆమె అలా ఆజ్ఞాపించలేదు. మా నాన్నగారు బాబా పాదాలు తాకి నమస్కరించుకున్నారు. వెంటనే బాబా మా నాన్నగారితో, బావు, నీవు నన్ను గుర్తుపట్టలేదా అన్నారు. మా నాన్నగారు గుర్తుపట్టలేదని చెప్పారు. అప్పుడు బాబా నన్ను చూస్తూ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించు అని అన్నారు. ఎంత ప్రయత్నించినా మా నాన్నగారికి కొంచెం కూడా గుర్తు రాలేదు. బాబా వెంటనే తమ కఫినీ జేబులో నుంచి ఒక పైసా రాగి నాణ్యాన్ని బయటకు తీశారు. ఆయన ఆ నాణాన్ని మా నాన్నగారికి చూపించి, బావు, ఒకరోజు నువ్వు స్కూలుకు వెళుతున్నప్పుడు 1894లో ముద్రించిన ఈ నాణ్యాన్ని ఒక ఫకీరుకు దక్షిణగా ఇచ్చావు, గుర్తులేదా అన్నారు. అప్పుడు మా నాన్నగారికి ఆ సంఘటన గుర్తు వచ్చి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జాలువారగా వెంటనే ఆయన బాబా పాదాలకు నమస్కరించారు. బాబా మా నాన్నగారిని లేవనెత్తి, భావు, ఆ రోజు నువ్వు కలుసుకున్న ఆ ఫకీర్ను నేనే. నీవిచ్చిన ఆ పైసా నాణ్యాన్ని నీకు తిరిగి ఇస్తున్నాను. దీన్ని జాగ్రత్తగా భద్రపరుచుకో. ఇది నీకు ఎన్నో రెట్లు సంపదనిస్తుంది అని అన్నారు. ప్రియమైన శ్రోతలారా, మా నాన్నమ్మ గారికి మా నాన్నగారికి ఎంతో ప్రసన్నమైన సాయిబాబా దర్శనం అయిందని, ఆ దర్శనం వారికి ఎంతో చిరస్మరణీయమైనదని మీరు పూర్తిగా నాతో అంగీకరిస్తారు. అప్రయత్నంగానే అప్పటి నుండి వారు బాబా పట్ల ఆకర్షితులయ్యారు. తమ మొట్టమొదటి దివ్య దర్శనంలోనే ఆ తల్లి కొడుకులు సాయిబాబాను తమ గురువుగా భావించుకొని పూర్తిగా సాయి భక్తికి అంకితమైపోయారు. మా నానమ్మగారి తలనొప్పి శాశ్వతంగా నివారింపబడింది. భగవంతుని యందు ఆమె భక్తి ద్విగుణీకృతమయ్యింది. బాబా ఇచ్చిన పైసా నాణ్యం మా ఇంటిలో పూజలో ఉంచబడింది. సాయిబాబాను కలుసుకున్న తరువాత ఏం జరిగిందని మేము మా నాన్నగారిని అడుగుతూ ఉండేవాళ్ళం. శ్రీ సాయిబాబా ప్రసన్నమైన చూపులు ఎవరినైనా అయస్కాంతంలా ఆయన వైపుకు ఇట్టే ఆకర్షిస్తాయని, ఎంతో శక్తివంతమైన ఆయన హస్తస్పర్శ ఎంత లోతైన గాయాన్నైనా మాన్పగలదని మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. సాయిబాబా ఎప్పుడు తాను భగవంతుడునని చెప్పుకోలేదని, తాను దైవం యొక్క దూతనని చెప్తూ ఉండేవారని మీకందరికీ తెలుసు. ఖండోబా ఆలయ పూజారైన భగత్ మహల్సాపతి మొట్టమొదటిసారిగా బాబాను చూసినప్పుడే రండి సాయి రండి అని సంబోధించి ఆయనకు సరైన నామకరణం చేశారని మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. మా నాన్నగారు షిరిడీ సందర్శించినప్పుడు ఆయనకు కలిగిన అనుభవాలు చాలా అద్భుతమైనవి. సామాన్య మానవులు ఎవరైనా అటువంటి దివ్యానుభూతిని పొందినప్పుడు సాయిబాబా అతీతమైన దివ్య శక్తులు కలిగి ఉన్నారనే నిర్ణయానికి వస్తారు. అంతటి అనుగ్రహాన్ని పొందిన కుటుంబంలో జన్మించినందుకు నేను చాలా అదృష్టవంతుడిని. సాయిబాబా అనుగ్రహం మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ సాయిబాబాతో అంతటి అద్భుతమైన అనుభవం వల్ల కలిగిన అనుభూతితో తల్లి కొడుకులిద్దరూ వెంటనే బాంద్రా తిరిగి వెళ్ళి మా తాతగారితో ఎప్పుడెప్పుడు ఆ అనుభవం చెబుదామా అనే ఆతృతతో ఉన్నారు. కానీ సాయిబాబా వారిని మరికొద్ది రోజులు షిరిడీలో ఉండమని సూచించగా వారు ఆనందంగా అంగీకరించారు. కొంతసేపటి తరువాత బాబాకు సన్నిహితంగా ఉంటూ భక్తులకు సహాయపడుతూ ఉండే మాధవరావు దేశపాండేని అంటే శ్యామాని కలిసినప్పుడు ఆయన వారితో ఆ రోజు ఉదయం బాబా ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉన్నారని, ఎవరి కోసమని తాను అడిగినప్పుడు తన తల్లి సోదరుడు తనను కలుసుకోవడానికి వస్తున్నట్లుగా బాబా చెప్పారని అన్నారు. అంతేకాకుండా బాబా అనుమతి తీసుకున్న తరువాతనే భక్తులు షిరిడీ వదిలి వెళ్ళడం అక్కడి సాంప్రదాయమని కూడా శ్యామ వారితో చెప్పారు. తరువాత వారు తాము సాయిబాబా ఆజ్ఞ మేరకు షిరిడీలో మరికొన్ని రోజులు ఉంటామని వారు పొందిన అనిర్వచనీయమైన అనుభూతిని వివరిస్తూ బాంద్రాలో ఉన్న మా తాతగారికి అంటే రామచంద్ర ఆత్మారాం తర్కడ్కి ఉత్తరం రాశారు. అలా షిరిడీలో వారం రోజులు ఉన్న తరువాత బాబా అనుమతి తీసుకొని మరలా మా తాతగారితో కలిసి వస్తామని బాబాకు మాట ఇచ్చి వారు బాంద్రాకు తిరిగి వెళ్ళారు. వారు షిరిడీలో ఉన్న ఆ వారం రోజులలో సాయి భక్తులైన శ్రీ మహల్సాపతి, కాకా మహాజని, శ్యామారావు జేకర్ మొదలైన ప్రముఖ సాయి భక్తులను కలుసుకున్నారు. వారంతా శ్రీ సాయిబాబా సాధారణ మానవ మాతృలు కారని, ఆయన భక్తుల బాధల నివారణకు మంచి మందులనివ్వడమే కాక అద్వితీయమైన శక్తులు కూడా కలిగి ఉన్నారని చెప్పారు. బాంద్రా చేరుకున్నాక మా నానమ్మ తన దివ్యానుభవాన్ని మా తాతగారికి వివరించినప్పుడు ఆమె మనోభావాలను ఆయన చాలా తేలికగా కొట్టిపారేశారు. అదే సమయంలో మా నాన్నగారి నుంచి కూడా అటువంటి అభిప్రాయాన్ని విని కొంచెం ఆశ్చర్యపోయారు. తాము మరలా మా తాతగారితో కలిసి షిరిడీ సందర్శించుకుంటామని బాబాకు చెప్పినట్లుగా కూడా వారు తెలియచేశారు.